నేను రాజీనామా చేస్తే ఇక్కడ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో ప్రగతి భవన్లో కూర్చున్న ముఖ్యమంత్రి పథకాలు రచించి పోలీసులను ఉసిగొలిపి, అధికారులను ఉసిగొలిపి, పదేసి మంది మంత్రులను పంపించి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మద్యం ఏరులై పారించి దుర్మార్గంగా గెలవాలని, నాలాంటి ఉద్యమ బిడ్డని గొంతు నొక్కాలని ముఖ్యమంత్రి అయితే ప్రయత్నం చేసిండో ఆ ప్రయత్నానికి హుజురాబాద్ ప్రజానీకం చెప్ప చెల్లుమనిపించి ఇక్కడ నీ దౌర్జన్యం చెల్లదని, నీ డబ్బు సంచులకు మద్యం సీసాలకు ఇక్కడ బానిసలయ్యే వాళ్ళు ఎవరు లేరని, హుజురాబాద్ ప్రజానీకం ఆత్మగౌరవం కలిగిన ప్రజానీకమని, అన్యాయాలకు అక్రమాలకు ఎదురొడ్డి పోరాడినటువంటి గడ్డ అని చెప్పి వీళ్ళు ఇక్కడ గెలిపిస్తే ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత కూరగాయలు అమ్ముకుంటులను ఇబ్బంది పెట్టుడు, చిన్న చిన్న బండ్ల మీద మిర్చీలు అమ్ముకుంటోళ్ళు, చాయ్ డబ్బాలు పెట్టుకుంటోళ్ళు, చిన్న చిన్న పెట్టుకుంటోళ్ళు బస్టాండ్లల్లో తీసేసి సుందరీకరణ పేరిట, అందం పేరిట కొన్ని వందల మంది పేద ప్రజల బతుకుల జీవితాల్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ చాలామందికి దళిత బంధు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఆపుతున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఛాయ్ కొట్లు పెట్టుకుంటోళ్ళు కావచ్చు, పండ్లు అమ్ముకుంటోళ్ళు కావచ్చు, పంచర్ దుకాణం పెట్టుకుంటోళ్ళు కావచ్చు, ఇట్లా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో దళిత బంధు బంద్ పెడతాం, పెన్షన్ ఆపేస్తాం, కూరగాయల మార్కెట్ షిఫ్ట్ చేస్తాం, మీ డబ్బాలను కూడా తొలగిస్తామని చెప్పి వాళ్ళని దౌర్జన్యం చేస్తున్నారు. ఈ పిచ్చి వేషాలు మానుకోకపోతే మాత్రం మా ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ ఏదో పిచ్చి పిచ్చి కొంతమంది ఏదో మేము చైర్లలో కూర్చున్నాం, మేము కౌన్సిలర్గా ఉన్నాం, చైర్మన్గా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. మీ భరతం పట్టే రోజులు వస్తుంది బిడ్డ, ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. పేదవాళ్ళ మీద పేదవాళ్ళ మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే తప్పకుండా మూల్యం చెల్లిస్తుంది. మొన్న గుద్దిన దానికంటే ఎక్కువ మీ దిమ్మ తిరిగేటట్టు గుద్దే ప్రయత్నం చేస్తారు. రాబోయే కాలంలో మీ రాజకీయ భవిష్యత్తు ఏందో మీ సంగతిని తేల్చే ప్రయత్నం చేస్తాం. కానీ ఇట్లాంటి పిచ్చి వేషాలకు పాల్పడకుండా ఉండాలని కోరుతున్నాం. లేనట్లయితే ఇక్కడ జరగబోయే పరిణామాలకు మీరు బాధ్యత వహించాలి. ఇలా హుజురాబాద్ కాదు, మొత్తం తెలంగాణ గడ్డ మీద నీ భర్తం పట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.